నేను వెళ్ళాలి సార్, నేను వస్తానని చెప్పాను ఆయన.
80 lakhs ఆయన ఓన్గా సొంత డబ్బులు ఖర్చు పెట్టారు సార్. మళ్ళీ సేవ ఈయన ఒక 30 lakhs.
చెప్పండి, ఏ రోజు వెళ్దాం అంటే ఎల్లుండి వెళ్దాము ఆయన దగ్గరికి. కాదు, శనివారం రోజు ఆయన పంచాయతీరాజ్ కలెక్టర్ పంపించారు.
జై శ్రీమాన్. జై శ్రీమాన్.
Very pleasant good evening to one and all. May this joyous occasion,
This day is not just a
Request you to come up on the stage, sir. And insight have always inspired those around her.
जय जय हे भगवति सुरभारति तव च त्वमसि शरण्या त्रिभुवनधन्या सुरमुनिवन्दितचरणा नवरसमधुरा कवितामुखा स्मितरुचिरुचिरा भरणा।
Thank you so much, sir. It's a pleasure to felicitate us with you today, sir, on behalf of the Now I thank you so much.
Followed by badminton winner first year Vijay Datta, runners KG Gokul of fourth year. Runners first and Vijay Mohan, third years Manisha, Sai Divya.
College of Veterinary Science Proddatur college day సందర్భంగా ఏర్పాటు చేసినటువంటి ఈ సమావేశానికి విచ్చేసినటువంటి గౌరవనీయులు పెద్దలు, ప్రొద్దుటూరు శాసనసభ్యులు, ఈ కాలేజు రావటానికి అతి ముఖ్య కారణమైనటువంటి శ్రీ నంద్యాల వరదరాజుల రెడ్డి గారికి ముందుగా నా హృదయపూర్వకమైనటువంటి ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి నాకు డిపార్ట్మెంట్లో సీనియర్, అలాగే very enthused scientist and well acclaimed scientist Shri Jampala Venkataramana, the Vice Chancellor of Sri Venkateswara University గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మిత్రుడు, అలాగే క్లాస్మేట్, అలాగే కాలేజీ రోజుల్లో చేసినటువంటి పాపాల్లో భాగస్వామి అయినటువంటి శ్రీ కాటం వీరబ్రహ్మయ్య గారికి, అలాగే కాలేజ్ అసోసియేట్ డీన్ శ్రీ చిగురుపాటి శ్రీనివాస్ ప్రసాద్ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి జిల్లా జాయింట్ డైరెక్టర్ యానిమల్ హస్బెండరీ శ్రీమతి శారదమ్మ గారికి, అలాగే ఆర్డీఓ జమ్మలమడుగు శ్రీమతి సాయిశ్రీ గారికి, అలాగే ఈ కార్యక్రమానికి they are waiting for a quite long time, I know. ముఖ్య భాగస్వాములైనటువంటి the students of the College of Veterinary Science Proddatur అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి అభినందనలు తెలియజేస్తూ, for me it's a wonderful evening to be part of this event. I was invited for this program, I think 2 months back, but fortunately or unfortunately, you people have gone for a protest against the government in achieving your long-standing demands. So let me congratulate all of you. First of all, bringing the issue to the government notice and also, getting your, the rights back. And let me congratulate again for all of you getting the hike in the stipend.
I know it's a matter of pride rather than a monetary benefit. So the pride has come back to all of you, and you should always fight whenever an injustice is being done to you at any point of life, whether it is in the profession or in the life or in the society. No, that is our fundamental institution.
Ramana గారు, వీరబ్రహ్మం గారు, అదే మాదిరిగా మన డాక్టర్ గారు, ఆర్కే గారు, ఇక్కడ వేదిక మీద ఉన్న పెద్దలందరికీ, పిల్లలందరికీ ఆశీర్వాదాలు తెలియజేస్తూ, మీరందరూ కూడా ఇక్కడ ఉన్న కలెక్టర్ గారు తిరుపతి వెటర్నరీ కాలేజీలో స్టూడెంట్గా చదివి డాక్టరేట్ అయిన తర్వాత మీ మాదిరిగానే ఇక్కడ ఈ కాలేజీలో అట్లా చదువుకున్నారు, అందరికీ వీరందరూ చదువుకున్నాడు. ఆయన కూడా వెటర్నరీ డాక్టర్గా తిరుపతిలో వెటర్నరీ డాక్టర్ అయిన తర్వాత డిపార్ట్మెంట్లో కొంతకాలం పనిచేసిన తర్వాత ఐఏఎస్ వచ్చింది. కాబట్టి కలెక్టర్ గారు, మన వీసీ గారు వీళ్ళందరూ పిలిచిన వెంటనే నేను కూడా పశువుల డాక్టర్నే ముందు ఉన్నాను కాబట్టి ఇక్కడికి రావాలనే అత్యంత ఉత్సాహంతో ఇక్కడికి రావడం జరిగింది కలెక్టర్ గారు. మరి ఈ కాలేజీ స్థాపితం జరిగినప్పటి నుంచి కూడా ఇక్కడ జరిగిన చదువుకునే విద్యార్థులందరూ కూడా వేరే ప్రపంచ దేశాల్లో ఉన్నారు. కెనడా, ఆస్ట్రేలియా, అమెరికా, వేరే ఈ ప్రపంచ దేశాలలో అన్ని చోట్ల ఉన్నారు. మరి ఇక్కడి నుంచి సమైక్యాంధ్ర రాష్ట్రం ఉండేటప్పుడు చాలామంది పిల్లలు ఇక్కడికి వచ్చి చదువుకొని పోవడం కూడా జరిగింది. ఇప్పుడు హైదరాబాద్లో కనపడితే మాట్లాడుతుంటారు, సార్ మేము ఈ కాలేజీలో చదువుకున్నామని. నేను రాజకీయాలలో ఉండబడిన చాలా కాలంలో చాలా అభివృద్ధి కార్యక్రమాలు చాలా చేసింటాను. కానీ ఈ కాలేజీలో చదువుకునే పిల్లలు బయట ప్రాంతాల్లో ఇంతమంది ఉండడం, బయటికి పోయినప్పుడు నన్ను వాళ్ళు గుర్తించి నాతో మాట్లాడినంత సంతృప్తి నాకు జీవితంలో ఎక్కడ కూడా ఉండదు. ఇది ఒక మంచి కాలేజీ, మంచి విద్యార్థుల్లో డాక్టర్లను తయారు చేసి మిమ్మల్ని అందరినీ సమాజానికి అందిస్తున్నాం. అంటే మీరందరూ కూడా పెద్ద అదృష్టవంతులు. కారణం ఏమిటంటే మనుషుల డాక్టర్లందరూ నాకు ఇక్కడ వస్తుంది అక్కడ వస్తుంది అని చెప్పగలుగుతారు, పశువులు ఏం చెప్పలేవు. అటువంటి మూగజీవులకు మీరందరూ ఈ విద్యను ఎంచుకొని వారికి సర్వీస్, వారికి చికిత్స చేసేదానికి మీరందరూ కొనుక్కునే దానికోసం మీకందరికీ ప్రత్యేకంగా అభినందనలు తెలియజేస్తున్నా. ఎందుకంటే మనుషులందరూ నాకు ఇక్కడ వస్తుంది అక్కడ వస్తుంది ఇట్లుంది ఎట్లుంది చెప్పగలుగుతారు, పశువులు చెప్పవు. మీరందరికీ వాటిని మూడును పట్టుకొని వాటిని పరీక్ష చేసిన తర్వాత ఈ జబ్బు ఉండదని నిర్ధారణ చేసి అటువంటి మూగజీవాలకు మీరు చికిత్స చేసి నయం చేస్తే డైరెక్ట్గా స్వర్గానికి పోతారు మీరందరూ. నా పర్సనల్ అభిప్రాయం. ఎందుకంటే ఏదో చెప్పలేదంటే చెప్పిన వాళ్ళకు మనుషులకు చేయడం వేరు, పశువులకు చేయడం వేరు. కాబట్టి పశు వైద్యశాలలో ఇంత పెద్ద గొప్పగా అభివృద్ధి చెందిన దానికి నేను చాలా సంతోషపడుతున్నాను. మరి ఇదంతా కలెక్టర్ గారు చెప్పినారు, మీ కాలేజీకి వచ్చిన అని.
మా కాలేజీ కాదు, ప్రభుత్వ కాలేజీ ఇది. అయినా కూడా మీరు మీ టైంలో వచ్చిందని చెప్పినారు. కాబట్టి ఇక్కడ దాదాపు 17 సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతూ ఉన్నప్పుడు, కాలేజీ జరుగుతూ ఉన్నప్పటికీ కూడా ఏమన్నా ఇక్కడ ఎంత కామ్ గోయింగ్గా ఉంటుందంటే అంత కామ్ గోయింగ్గా ఉంటుంది. వేరే కాలేజీల్లో, మామూలు కాలేజీల్లో కొద్దిగా పిల్లలతో సమస్యలు కానీ ఇటువంటి ఉండబడినప్పుడు కూడా ఇక్కడ కాలేజీలో ఎటువంటి పరిస్థితులు ఏ ఒక్క చిన్న సమస్య కూడా ఈ ప్రిమిసెస్ దాటి బయటికి రావు. కాబట్టి మంచి కాలేజీగా ఇది నాకు హైదరాబాద్లో కానీ మన ఆంధ్రప్రదేశ్లో కానీ బాగా గుర్తింపు పొందిన మంచి కాలేజీగా ఉంది. ఇక్కడ మన బీసీలు కానీ ఇక్కడ అందరూ కూడా బయట ప్రాంతాల నుంచి తిరుపతి వాళ్ళందరూ కూడా దీనికి ప్రొద్దుటూరు కాలేజీ అంటే మంచి కాలేజీ అనే ఒక అభిప్రాయం కలిగించినారు ఇక్కడ గతంలో ఉండబడిన కాలేజీ నడిపిన వాళ్ళందరూ కూడా. కాబట్టి మీరందరూ కూడా ఇంకా ఇంకా ఉన్నత స్థానాలు కలగాలని, మరి కాలేజీ ద్వారా చాలామంది విద్యార్థులు బయట ప్రాంతాల్లో కూడా ఇక్కడ చదువుకొని పోయి చాలా ప్రాంతాల్లో ఎప్పుడో కెనడా నుంచి నాకు ఫోన్ చేసినాడు ఎప్పుడో చాలా 2 ఏళ్ల కిందట. కాబట్టి ఇటువంటి చాలా సంతృప్తి జీవితంలో నా మంచి పనులు చేసిన దానిలో ఎన్నెన్నో ఉండొచ్చు, కానీ ఇంత ఆత్మసంతృప్తి అయితే నాకు ఇచ్చింది ఈ కాలేజీ. కాబట్టి మీరందరూ కూడా మరి మన కలెక్టర్ గారు కూడా వెటర్నరీ డాక్టర్గా ఉండి వచ్చినాడు కాబట్టి ఏదో మన ప్రిన్సిపల్ గారు కొన్ని సమస్యలు అడిగినారు దాన్ని. ఎందుకంటే ఇక్కడ ఈ మధ్యలో ఇక్కడ కాలేజ్ డే సందర్భంగా మొన్న జరిపింది, ఇంతకుముందు మనము సెమినార్ జరిపినాం. ఆ సెమినార్ జరిపేటప్పుడు కొంత రోడ్డు బాగలేదు, కొంత ఇక్కడ లోకల్గా కూడా రోడ్డు బాగలేదు అని చెప్పినారు. మంచినీటి సమస్య కానీ పవర్ సమస్య కానీ ఎక్కడ నేను అడిగిన వెంటనే తీరుస్తాను. ఎందుకంటే ఇక్కడ కాలేజీలు బయట ప్రాంతాల నుంచి వచ్చిన మీరందరూ కూడా ఇక్కడ లోకల్ పీపుల్ కాదు కాబట్టి మీకు అన్ని సౌకర్యాలు చేకూర్చాలని బాధ్యత మా ప్రజాప్రతినిధుల మీద ఉంది. లోకల్గా నేను ఎమ్మెల్యే కాబట్టి నాకు చెప్పిన వెంటనే చేస్తూ ఉంటాం. మా ప్రిన్సిపల్ గారు ఎప్పుడు చెప్పినా కూడా వెంటనే దాన్ని స్పందించి చేయడం కూడా జరుగుతుంది. కాబట్టి నేను భవిష్యత్తులో ఇక ఇంకా ఇంకా బాగా ఇక్కడ అందరూ చదువుకునే విద్యార్థులందరూ కూడా ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మనకు ఒక మంచి కలెక్టర్ వచ్చినాడు, అడిగిన వెంటనే ఏదో ఒక రకంగా సాయం చేయాలనుకుంటాడు. దాదాపు ఒక 5 నెలలు 6 నెలలు అయింది కలెక్టర్ గారు వచ్చి. చాలా సందర్భాల్లో మేము కలిసిన సందర్భంలో ఏదో ఒక డెవలప్మెంట్ యాక్టివిటీ అంటే ఏదో ఒక రకంగా కొంత డబ్బు కావాలని మేము అడిగితే ఏదో ఒక రకంగా సర్దుబాటు చేస్తాడు. అటువంటి మంచి కలెక్టర్ వచ్చాడు కాబట్టి ఇక్కడ కూడా ఏమైనా అవసరమైన నీడ్స్ ఏమైనా ఉంటే ఇప్పుడు ఇందాక మన ప్రిన్సిపల్ గారు మాట్లాడుతూ చెప్పినారు కాబట్టి వాటిని తప్పకుండా చేస్తారని, మీరందరూ కూడా బాగా చదువుకొని వెటర్నరీ డాక్టర్గా ఎట్లా కలెక్టర్ గారు అయ్యి ఇప్పుడు వెటర్నరీ డాక్టర్గా చదువుకొని కలెక్టర్ గారే ఇప్పుడు మనందరి ముందర వెటర్నరీ డాక్టర్ గాను ప్లస్ కలెక్టర్ గాను ఆయన ఇక్కడ వచ్చి మన సమక్షంలో ఉండేది ఆయనను మీరు ఆదర్శంగా తీసుకొని మీరందరూ కష్టపడి ఉన్నత స్థాయికి చేరుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ పిల్లలందరికీ మీకు అందరికీ ఆశీర్వాదాలు తెలియజేస్తూ కలెక్టర్ గారికి వీళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.